Hi viewers, welcome to channel. ఈరోజు లోడ్ మనకి హైదరాబాద్కి వెళ్తుందండి. ఈ లోడ్లు వచ్చేసి మనకి 6 గేదెలు 3 ఆవులు ఉన్నాయి. ఒకసారి క్లియర్ చేద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి మనకి Tharparkar అండి. గాయకోది ఖానా. ఫస్ట్ వచ్చేసి Tharparkar, quality తీసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్, 4 పండ్ల మీద ఉంది. అటర్ క్వాలిటీ తీసుకోవచ్చు అండి. ఆ అటర్ క్వాలిటీ కూడా తీసుకోవచ్చు. మిల్క్ అయితే 8+ అవుతున్నాయి. మనం విషయం 8 అనేది ఇంకా పెరిగినాయి. కింద మేల్ కాఫ్ ఉంది. రీసెంట్ డెలివరీ, ఇంకా మైలగాడుతుంది చూసుకోవచ్చు. సో ఇది కూడా ఉంది. ఇది 95,000 మనం చెప్పాము వీడియోలో. ఇది వచ్చేసి జెర్సీ సాహివాల్ క్రాస్ అండి. సెకండ్ అది సేమ్ రీసెంట్ డెలివరీ, మైలా చూసుకోవచ్చు వెనకాల. ఇది 20+ వెళ్తుందండి. 22, 23 దాకా వెళ్తాయి ఈజీగా. ఇది క్రాస్లో అనమాట. ఇది వచ్చేసి మనకి అరౌండ్ మనకి అక్కడ హైదరాబాద్ దిగేసరికి 1,05,000 పడుతుందండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, అక్కడికి వచ్చిందో మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మళ్ళీ సాహివాల్ క్రాస్ ఉంది, దాంట్లో చిన్నది. అదేమో జెర్సీ క్రాస్ కదా, దీని హెచ్ఎఫ్ క్రాస్. దీంతో మిల్క్ రెడీగా ఉన్నాయండి. పూట 9 లీటర్లనే పాలు రెడీగా ఉన్నాయి. అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, మిల్క్ వెయిన్స్ కూడా చూసుకోవచ్చు. దీనికి కింద కూడా మిల్క్ ఆఫ్ ఉంది. క్వాలిటీ తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి గేదె అండి. మనకి 12 లీటర్ల గేదె. మనకి విత్ ట్రాన్స్పోర్టేషన్ హైదరాబాద్ కాస్ట్ వచ్చేసి రింగ్ క్వాలిటీ తీసుకోవచ్చండి. Jet black colour, udder quality కూడా తీసుకోవచ్చు. అటర్ క్వాలిటీ కూడా తీసుకోవచ్చు. మంచి ఆర్డర్. ఇది మనకి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ విత్ కలుపుకొని అక్కడ దిగేసి 1,16,000 అండి. హైదరాబాద్ కాస్ట్ 1,16,000. నెక్స్ట్ మళ్ళీ గేదె అండి. ఇది 15 లీటర్ల గేదె అండి. 15 లీటర్ల గేదె, మంచి హెవీ సైజ్ గేదె. దాంతో కంపేర్ చేసుకుంటే కూడా పెద్ద గేదె. అటర్ క్వాలిటీ కూడా తీసుకోవచ్చు. గేదె చాలా మంచిదండి. పచ్చి ఇన్కమ్, 3 రోజులు ఇన్కమ్ ఖాళీ. అటర్ కూడా తీసుకోవచ్చు. మంచి గేదె అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి మన హైదరాబాద్ కాస్ట్ 1,32,000 అండి. ఇది దీని కాస్ట్ 1,32,000. ఆర్డర్ ఇంకా ఫిల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి 16 లీటర్ల గేదె, కింద ఫీమేల్ కాఫ్ ఉంది. దీని దగ్గర 60 లీటర్స్ అని రెడీగా ఉన్నాయండి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ కాస్ట్ 1,40,000 అండి. దీనికి మిల్కింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఏదైతే 60 లీటర్స్ రెడీ అన్నానో మిల్కింగ్ వీడియో కూడా ఉంది కంప్లీట్గా. కావాలన్న వాళ్ళకు మెసేజ్ చేసి నేను మిల్కింగ్ వీడియో కూడా పెడతాను. నెక్స్ట్ వచ్చేసి మొత్తం లోడ్లోనే పెద్ద యానిమల్ అండి. మంచి హెవీ సైజ్ యానిమల్, 18 లీటర్లు గేదె. ఒక్కోసారి మనకి 19 కూడా రీచ్ అవ్వచ్చు. ఇది కాస్ట్లీ గేదె అండి అన్నిట్లో. సైజ్ చూసుకోవచ్చు, ఎలిఫెంట్ సైజ్ మనకి కంప్లీట్ పెద్దది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,58,000 అండి. గేదె మొత్తం లోడ్లోనే పెద్దది. నెక్స్ట్ వచ్చేసి రెండో గేదె అండి. ఇది కూడా సేమ్ 15 లీటర్ల గేదె. మనకి హైదరాబాద్ ఇది పచ్చి ఇన్కమ్ అండి. చిన్న మరీ పచ్చి ఇన్కమ్, 2 రోజుల ఇన్కమ్ చూసుకోవచ్చు. ఇంకా సెట్ కావాలి గేదె. మనకి హైదరాబాద్ కాస్ట్ ఇది వచ్చేసి 1,35,000 దిగేసరికి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ గేదె అండి. గేదె నెంబర్ 1.
చూసుకోవచ్చు. దీని దగ్గర మిల్క్ రెడీగా ఉన్నాయి ఇప్పుడు 16 లీటర్లు. సేమ్ మనకి ఇందాక చూపించాను నేను 16 లీటర్లు దాని అంతనే, దానికంటే కూడా ఇంకా బ్యూటీ వైజ్ ఇంకా బాగుంది ఇది రింగ్ కానీ. దీని దగ్గర మిల్క్ రెడీగా ఉంది. సేమ్ హైదరాబాద్ కాస్ట్ వచ్చి 1,45,000. సో ఇవేవి రేట్లు అనేది ఫిక్స్డ్ కాదండి, ఒకసారి చూసుకోవచ్చు గేదెలన్నీ. ఫిక్స్డ్ ఏం కాదు, మన స్క్రీన్ మీద అనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేసి నేను రిప్లై ఇస్తాను. సో ఇదే అండి. ఇదే కాకుండా ఎవరైనా డైరెక్ట్ వచ్చి తీసుకుంటా అన్నా కూడా ఇక్కడికి వచ్చి డైరెక్ట్ తీసుకోవచ్చు. వాళ్ళకి మనకి ఇప్పేయడం అనేది కూడా జరుగుతుంది. ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, సాహివాల్, రాటి, Tharparkar, Murrah గేదెలు. మన లొకేషన్ వచ్చేసి పటాన్చెరు మాదారం. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. బస్.